జగిత్యాల పట్టణ బిఎల్ఎన్ గార్డెన్లో జగిత్యాల నియోజకవర్గం సర్పంచ్లు, ఉప సర్పంచ్ల పదవీ కాలం జనవరితో ముగుస్తున్న నేపథ్యంలో సర్పంచ్లను, ఉప సర్పంచ్లను సత్కరించిన ఎమ్మెల్యే దంపతులు doctor Sanjay Kumar, Radhika, Z P chairman Dava Vasantha Suresh, మాజీ లైబ్రరీ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్. అనంతరం ఎమ్మెల్యే దంపతులను సత్కరించిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు. అనంతరం సర్పంచ్లు, ఉప సర్పంచ్లతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ దంపతులు. ఈ కార్యక్రమంలో కొన్ని మండలాల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు చెరుకు చాన్, గుడిసెల గంగాధర్, గుర్రాల రాజేందర్ రెడ్డి, మైపాల్ రెడ్డి, అనుపురపు శ్రీనివాస్, ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, మహేష్, మండల పార్టీ అధ్యక్షుడు బాలముకుందం, జిల్లా ఆర్టీఏ మెంబర్ సుధాకర్ రావు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, నాయకులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ కావచ్చు, ఎయిటీన్ కావచ్చు, అదేవిధంగా మొన్నటి ఎలక్షన్లో కూడా గ్రామంలో ప్రత్యేకంగా ఒక ప్రముఖ పాత్ర పోషించి ఈనాడు మన జగిత్యాల శాసనసభ స్థానాన్ని కైవసం చేసుకోవడంలో గ్రామాలలో ఉన్నటువంటి మన కార్యకర్తల కష్టంతో పాటు, సీనియర్ల కష్టంతో పాటు ముఖ్యంగా ప్రముఖ పాత్ర సర్పంచ్లది ఉందనడంలో మరి ఎటువంటిది కూడా లేకుండా ఈనాడు మీ అందరి కష్ట ఫలితమే మళ్ళొక్కసారి కూడా మన సంజయ్ అన్నను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఆనాడు సంజయ్ అన్న ఇన్ఛార్జిగా ఉన్నా కూడా మీరు గ్రామానికి వస్తున్నారు అని చెప్పగానే మరి అందరూ కూడా సాదరంగా ఆహ్వానించి మర్యాద ఇచ్చి మరి మీ సమస్యలన్నీ చెప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏ ఊర్లో ఏ చెరువు ఉన్నది, ఏ కుంట ఎండిపోయింది, ఏ బాధ ఉన్నది, ఏ గ్రామంలో ఏ ఇల్లు ఎక్క-, ఎక్కడ ఉన్నదని చెప్పేదాకా తీసుకెళ్ళిండ్రంటే అది అందరు కూడా మీ అందరి యొక్క ప్రోత్సాహమే అని చెప్పక తప్పదు. కాబట్టి గ్రామానికి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఉంటారో ఒక గ్రామానికి ఒక సర్పంచే ఒక కర్త కర్మ క్రియగా ఉండి ఏ ఆపద వచ్చినా కూడా సర్పంచ్దే కీలక బాధ్యత ఉంటది. కాబట్టి అంత గొప్ప స్థానం సర్పంచ్ది. చెక్ పవర్ ఎవరికి ఉండకుండా సర్పంచ్ గారికి ఉంటది. అంత పెద్ద మంచి ఒక పదవి సర్పంచ్ ఈనాడు పదవీ కాలం ముగియడంతో మరి దగ్గరకు వస్తుంది, థర్టీ ఫస్ట్ రోజు ముగుస్తుండడంతో మీ అందరూ చేసిన సేవలను గుర్తుంచుకోవాలి, గుర్తించాలి అని చెప్పేసి ఈనాడు సంజయ్ అన్న మీ కుటుంబ సభ్యులతో సహా సన్మానించాలి అనే ఒక మంచి కార్యక్రమం పెట్టడం, దానిలో నన్ను నన్ను భాగస్వాములను చేయడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మరొకసారి మరి గ్రామాన్ని మంచిగా పరిపాలించడమే కాకుండా ఎల్లవేళలా కూడా ఇటు సంజయ్ అన్నకు, పార్టీకి, మా అందరికి కూడా మీరు అన్ని వేళలా తోడుగా ఉన్నారు. మీకు కూడా మేము తోడుగా ఉన్నాం. ఇదే పరస్పర సహకారం మరి సంజయ్ అన్నకు మనం అందరం అండై ఉన్నట్టయితే ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా ఏ బాధ్యత ఇచ్చినా ప్ర ప్రజలు ఆ బాధ్యత నిర్వర్తించడంలో సంజయ్ అన్న గారి వెంట మనం అందరం కూడా ఉండాలి. మరి ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున గౌరవ సర్పంచులు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, పదవి ఐదు సంవత్సరాల తర్వాత అయిపోతుంది కానీ ఒక బంధం అనేది స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఆ బంధం ముఖ్యం కాబట్టే ఈనాడు సంజయ్ సార్ కూడా కుటుంబంతో వచ్చి మీ కుటుంబ సభ్యులతోటి మరి భోజనం చేసి ఆత్మీయంగా మాట్లాడి మరి సన్మానం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడం జరిగింది. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, వాళ్ళు వస్తాయి రేపు పోతాయి, మరి ఆత్మీయత బంధం ముఖ్యమని ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. లాస్ట్ వరకు నేను ఉండలేకపోతున్నా, ఎందుకంటే ఇబ్రహీంపట్నం జెడ్పీసీ.